తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధిష్టానాన్ని అధిష్ఠించిన అధికార పార్టీపై తెలంగాణ నలుమూలల నుంచి ప్రజా పాలనపై ప్రజల్లో వ్యతిరేకత మొదలైంది. ఇదే విషయమై ములుగు జిల్లాలోని దళిత సంఘాలు అంతా కూడా అధికార ప్రభుత్వం దళిత బిడ్డలపై చిన్నచూపు చూపుతోందని, ప్రతిపక్ష పార్టీ దళిత బిడ్డల బతుకుల గురించి ప్రవేశపెట్టిన పథకాలను కొనసాగించాలి అంటూ, అంతేకాకుండా దేవుడు వరమిస్తే పూజారి అడ్డుపడ్డట్టుగా నాడు తెలంగాణ పాలకుల పనితీరుపై ములుగు జిల్లా వ్యాప్తంగా నిరసన మొదలైంది. గతంలో కూడా రమణక్కపేట దళిత బిడ్డ మంగా పవన్ మండల అధికారులు దళిత బంధు బ్యాంక్ పాస్ పుస్తకం ఇచ్చి మరల వెనక్కి తీసుకున్నారని మీడియా ముఖంగా వాపోయిన విషయం సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. దీనిపై మరింత సమాచారం ములుగు జిల్లా మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
Yes, thank you Durga. Telangana రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో అధికారాన్ని అధిష్ఠించిన congress ప్రభుత్వంపై తెలంగాణ నలుమూలల నుంచి కూడా ఇప్పుడిప్పుడే పలు రకాల విమర్శలు అయితే వెల్లువెత్తుతున్నాయైతే అనుకోవచ్చు. ఏదైతే అధికార పార్టీ ఏదైతే ఉందో పూర్తిగా దళితుల పట్ల నిర్లక్ష్య వైఖరి చూపిస్తుందని అయితే దళితులంతా కూడా ఏకగలమై రోడ్డుని ఆశ్రయించిన పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ఇదే నేపథ్యంలో మొన్నటికి మొన్న ములుగులో వాటర్ ట్యాంక్ ఎక్కి నినాదం చేశారు. నిన్నటికి నిన్న మంగపేట మండలం ఎంపీడీ ఆఫీస్ కార్యాలయం కూడా ధర్నాకు దిగిన పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ఇవాళ రోజున ఏటూరు నాగారం మండలం బస్టాండ్ ప్రాంగణం అంతా కూడా దళితులు వారి గోడును విన్నవించుకునేందుకు ఆ రాస్తారోకు దిగినటువంటి పరిస్థితులు అయితే కూడా పూర్తిగా నెలకొన్నాయి.
అధికార ప్రభుత్వం చూపించే నిర్లక్ష్య వైఖరిని ఖండిస్తున్నామని చెప్పేసి వాళ్ళ గోడును మండల అధికారులు కావచ్చు, జిల్లా అధికారులు కావచ్చు, ఎన్నో రకాలుగా విన్నవించుకున్నప్పటికీ కూడా అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు ప్రవర్తించిన తీరుపై విసుగు చెందిన దళితులంతా దళమంతా కూడా ఒక్కటే ఇవాళ రోడ్డున పడ్డ పరిస్థితి కనపడుతున్నాయి. పూర్తిగా మనం ck news విజువల్స్ లో చూసుకున్నట్లయితే అసలు ఇప్పుడు ప్రజెంట్ మనం ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం ఏటూరు నాగారం బస్టాండ్ ప్రాంగణంలో ఉన్నాం. అసలు ఈ దళితులంతా కూడా అసలు వీళ్ళ బాధ ఏంటి, వీళ్ళ సమస్య ఏంటి, ఎందుకు నూతనంగా ఏర్పడిన అధికార ప్రభుత్వం వీళ్ళ పట్ల నిర్లక్ష్య వైఖరి చూపిస్తుంది, గత ప్రభుత్వాన్ని కించపరిచే విధంగా గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులను వెలికి తీసేందులో పనిలో congress ప్రభుత్వం అయితే బిజీగా అయిపోయింది. గత ప్రభుత్వం వెనకబడ్డ కులాలకి దళితులను గుర్తుంచుకొని ఎన్నో మహోన్నతమైన పథకాలను ఏర్పరిచినప్పటికీ కూడా నూతనంగా ఏర్పడిన congress ప్రభుత్వం మాత్రం ప్రతిపక్ష నాయకుల తవ్వకాలు, ప్రతిపక్ష నాయకుల కుట్రలు వెలికి తీసే పనిలో అయితే బిజీగా అయిపోయింది. కానీ ప్రజాపాలన పేరుతో వచ్చిన అధికారం మాత్రం ప్రజల పట్ల పూర్తిగా ఎటువంటి శ్రద్ధ చూపని పరిస్థితి కనపడుతుంది. ఇదే విషయంలో ములుగు జిల్లా దళిత బంధు సమితి జిల్లా నాయకులు కోర మహేష్ గారు ఉన్నారు. అసలు ఎందుకు ఈ యొక్క కార్యక్రమం నియమించారు? ఇది ఇంతటితోనే ఆగుతుందా లేకపోతే ఈ గల్లీ నిరసన ఢిల్లీ దాకా వెళ్తుందా అనేది పూర్తిగా రెండు మాటల్లో వాళ్ళ దగ్గర దగ్గర తీసుకునే ప్రయత్నం.
వర్ధిల్లాలి
సాధిస్తాం, సాధిస్తాం,
దళిత బంధు సాధిద్దాం,
సాధిస్తాం, సాధిస్తాం.
దళిత బంధు సాధిస్తాం.
నమస్తే అండి మహేష్ గారు. ఈ దళిత బంధు గురించి మనం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ములుగు జిల్లా వ్యాప్తంగా కావచ్చు, ఆ జిల్లాలను జిల్లాలతో సహా మండలాల్లో కూడా ఏదైతే ఏదో నిన్నటికి నిన్న మంగపేట మండలం ఎంపీడీఓ కార్యాలయం కూడా ఇలాంటి నిరసన కార్యక్రమం నిర్వహించారు. పూర్తిగా చూసుకున్నట్లయితే ఇవాళ ఏటూరు నాగారం పరిధిలో ఉన్నాం. ఇది ఇంతటితో ఆగుతుందా లేకపోతే ఇంకా ముందుకు వెళ్ళే అసెంబ్లీని ముట్టడి చేసే ప్రయత్నాలు ఏమైనా చేస్తారా?
ఈరోజు గత ప్రభుత్వం ఏదైతే దళిత వర్గానికి అనాది కాలం నుండి అన్యాయం జరుగుతుంది, దళితులు ఆర్థికంగా చితికిపోయినరు అనే ఉద్దేశంతో మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు కేసీఆర్ గారు దళితులను అభివృద్ధి పదంలో నడిపించాలనే ఉద్దేశంతో ఈ దళిత బంధు పథకాన్ని తీసుకురావడం జరిగింది. మేమందరం దళితులుగా పార్టీలకు అతీతంగా వారిని మేమందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి కృతజ్ఞతలు తెలియజేశాం. అలాగే మొదటి విడతలో భాగంగా నూట పంతొమ్మిది యూనిట్లు వచ్చినప్పుడు గౌరవ అప్పటి ఎమ్మెల్యే ఇప్పటి మినిస్టర్ సీతక్క గారు నూట పంతొమ్మిది మందికి ఇచ్చినప్పుడు మేము ఎవరం కూడా ఎవరికైతే వచ్చినా కూడా దళిత బిడ్డలే, వాళ్ళ జీవితాలు కూడా బాగుపడితే నెక్స్ట్ మనకే వస్తది, వాళ్ళను ఆర్థికంగా బలోపేతం చేస్తే వాళ్ళ ద్వారా మనం కూడా ఎంతో కొంత సాయం పొందొచ్చు అని చెప్పి మేము కూడా ఎప్పుడు కూడా వ్యతిరేకించేటువంటి ప్రయత్నం కూడా చేయలేదు. రెండో విడతలో భాగంగా ఈ జిల్లా నుంచి పదకొండు వందల మంది లబ్ధిదారులను ఎంపిక చేసి గౌరవ కలెక్టర్ వారి ద్వారా పారదర్శకంగా ఎంపిక చేసినప్పుడు దళిత బిడ్డలకు న్యాయం జరిగింది. దళిత బిడ్డలందరూ ఈ జిల్లాలో బాగుపడబోతున్నారనే సంతోషం వ్యక్తం చేసే క్రమంలో గ్రౌండింగ్ అయిపోయిన తర్వాత ఎలక్షన్ కోడ్ రావడం, స్వయాన గౌరవ కలెక్టర్ గారి అకౌంట్ లో ఇరవై ఇరవై ఆరు లక్షల నలభై తొమ్మిది వేల రూపాయలు జమ చేయడం, కొంతమంది అకౌంట్ లో బ్యాంకుల ద్వారా అకౌంట్ లోకి పంపడం జరిగింది. ఎలక్షన్ కోడ్ ద్వారా ప్రక్రియ ఆగిపోయింది. ఎలక్షన్ అయిపోవడంతో అధికారులు కూడా మేము ఆ ప్రక్రియను ప్రారంభిస్తాం వేస్తామని చెప్పిన తర్వాత మరోసారి మా ఆకాంక్షను విన్నవించాలని గౌరవ కలెక్టర్ గారిని, ఇప్పుడున్నటువంటి మంత్రి గారిని, గౌరవ ఎస్సీ కార్పొరేషన్ అధికారులను కలిసినప్పుడు నూతన ప్రభుత్వం వచ్చింది, నూతన ప్రభుత్వం చెప్పిన విధంగానే మేము చేస్తామని వారు చెప్పడం, నూతన ప్రభుత్వం ఇప్పటి వరకు అధికారులకు ఎలాంటి ఓ గైడ్లైన్స్ కూడా పంపించకపోవడం, కొంత ఆవేదన చెంది కొంతమంది దళిత బంధు లబ్ధిదారులు ములుగు జిల్లా కేంద్రంలోని ఆ టవర్ ఎక్కిన దగ్గర నుంచి, వాటర్ can water tank ఎక్కిన దగ్గర నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం దృష్టికి ఎలాగైనా తీసుకెళ్ళాలి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేసే వ్యతిరేకంగా చేసే కార్యక్రమం కాదు, ప్రభుత్వానికి మా నిరసన తెలిపే విధంగా, ప్రభుత్వానికి మా ఆకాంక్షను తెలిపే విధంగా ఏవైతే మా హక్కుగా వచ్చిన డబ్బులను మా ఖాతాదారుల అకౌంట్ లో జమ చేసే విధంగా ఈ కార్యక్రమాలను రూపొందించుకున్నాం. భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాలను స్పందించినప్పుడు ప్రభుత్వం ఖచ్చితంగా పోరాటమే మార్గంగా ఎంచుకోవాల్సి వస్తుంది. ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం మేము, ఏ పార్టీలో ఉన్న దళితులమే, దళితుల అభివృద్ధి కోసం మీరు పాటుపడుతున్నారని చెప్తున్నాం, మేము స్వాగతిస్తున్నాం. దానికి మీరు కూడా దాన్ని మాట నిలుపుకునే అవకాశం వచ్చింది. మీరు ఒక్క మాట చెప్తే ఈ బిడ్డల అకౌంట్ లో డబ్బులు పడి వాళ్ళు ఆర్థికంగా బాగుపడతారు. మీరు కూడా ప్రభుత్వం నుంచి ఒక పథకం తీసుకొచ్చుకున్నారు, దళిత సామాజిక వర్గానికి లబ్ధి జరగాలి, పన్నెండు లక్షల రూపాయలు ఇస్తాం, అంబేద్కర్ అభయహస్తం కింద మేము welcome చేస్తున్నాం. ఖచ్చితంగా ఏ పార్టీలు ఉన్నా కూడా ఎల్లున్నా కూడా దళిత బిడ్డలు దళిత బిడ్డలుగానే ఉంటారు కాబట్టి వాళ్ళని మేము welcome చేస్తున్నాం. వారికి కూడా మేము ఖచ్చితంగా వారికి కూడా మేము మద్దతుగా ఉంటాం. దయచేసి నూతన ప్రభుత్వానికి మరోసారి మేము ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఏదైతే మాట ఇచ్చిందో దళితుల అభ్యున్నతి కోసం మేము వచ్చినామని చెప్పినప్పుడు ఇట్లా మార్పు అంటే పథకాలను మార్పు తీసుకొచ్చుడు కాదు, వాళ్ళ జీవితాల్లో మార్పులు తీసుకురండి. వచ్చిన పథకాలను రద్దు చేసి మార్పు తీసుకొచ్చుడు కాదు, వచ్చిన పథకంలో ఇంకా మీరు ఒక రూపాయి కలిపి దళితుల అభ్యున్నతి కోసం పాటుపడాలని మిమ్మల్ని అందరూ విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే ఖచ్చితంగా ఈ నెల ఎనిమిదో తారీఖు నుంచి జరిగే అసెంబ్లీ సమావేశాల్లో ఈ ఇదే ప్రస్తావన వచ్చే విధంగా కార్యాచరణ రూపొందించుకుంటాం. ఉద్యమాలకు వెళ్ళి వచ్చిన బిడ్డలం, నిరుపేద బిడ్డలం, నిరుపేద నిరుపేద సామాజిక వర్గం చెందిన బిడ్డలం, మాకు ఉద్యమం చేసుడు తెలుసు, ఉద్యమం చేసి ఎట్లా మెడలు వంచాలో కూడా తెలుసు. మేము ఇప్పటికీ మరీ మరీ చెప్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. మా విజ్ఞప్తిని ఖచ్చితంగా విప్లవాల ద్వారా సాధించుకునే విధంగా, ఉద్యమాల ద్వారా సాధించుకునే విధంగా మీరు చేయొద్దు. మీరు దళితులకు ఖచ్చితంగా న్యాయం చేయాలి. లేని పక్షంలో ఇదే అసెంబ్లీ వేదికగా చేస్తాం. అసెంబ్లీ వేదికలు మీ మిస్ అయినా కూడా పార్లమెంట్ ఎలక్షన్స్ లో మీరు ఖచ్చితంగా దళితుల ఓట్లు కావాలి. ములుగు జిల్లాలో కూడా అరవై వేల ఓట్లు దళితులే ఉన్నాయి. ఆ అరవై వేల ఓట్లు ఎవరైతే మాకు మద్దతుగా నిలుస్తారో, మా తరపున పోరాటం చేస్తారో, మాకు న్యాయం చేస్తారో, నిధులిచ్చి మీరు న్యాయం చేస్తారో వారికి మేము అందరం ఖచ్చితంగా సంఘీభావం తెలుపుతాం, వాళ్ళకి మద్దతు తెలుపుతాం. మద్దతు తెలిపినప్పుడు ఖచ్చితంగా కార్యాచరణ సిద్ధం చేస్తున్నాం. ములుగు జిల్లానే కాదు, ఇప్పటికి ఇరవై రెండు జిల్లాల్లో జిల్లా కమిటీలు వేసుకున్నాం. ఏడో తారీఖు భూపాలపల్లి వేదికగా ముప్పై రెండు కమిటీల జిల్లాలు వేసుకుంటాం. వేసుకున్న తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని ఎలా తీసుకుపోతామో మేము ఈ ఈ మీడియా ప్రకారం వాళ్ళకు తెలియజేస్తున్నాం.
ప్రభుత్వం ఈ ఒక్కసారికి మాత్రమే దళితులను మభ్యపెట్టేందుకు ఈ ఒక్కసారి మాత్రమే దళిత బంధు శాంక్షన్ చేసేసి ఆ చేతులు దులుపుకుంటుందా, లేకపోతే ఈ దళిత బంధు ప్రక్రియ సీఎం కేసీఆర్ పెట్టినటువంటి ఈ యొక్క ప్రక్రియ కొనసాగించాలని చెప్పేసి మీరు congress ప్రభుత్వానికి ఏ విధమైన సూచన ఇవ్వదలుచుకున్నారు?
ఖచ్చితంగా గౌరవ కేసీఆర్ గారు దళిత బంధు పెట్టినట్టే వారు కూడా మేనిఫెస్టోలో అంబేద్కర్ అభయహస్తం కింద పన్నెండు లక్షలు అందిస్తానని చెప్పారు. ఖచ్చితంగా ఏ పథకమైనా కూడా ఖచ్చితంగా దళిత బంధు ద్వారానే అంబేద్కర్ గారి పేరు మీదనే రావడం మేము స్వాగతిస్తున్నాం. ఖచ్చితంగా మీరు కంటి తుడుపు చర్యగా మేనిఫెస్టోలో పెట్టి ఇలా తుడి చేసుకుంటే మాత్రం మేము వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఈ వేదిక మీద నుంచి మా దళిత సామాజిక వర్గానికి, దళిత బిడ్డలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు మాకు మద్దతు తెలపండి. ఎందుకంటే ఈసారి మాకు వచ్చినట్టయితే ఖచ్చితంగా ఇది నిరంతరం కొనసాగుతుంది. లేకపోతే మమ్మల్ని ఇట్లా వాళ్ళు ఇబ్బంది పెట్టిల్లు అంటే మీరు ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో మీరు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి.
మీ తరపున కూడా పోరాడడానికి మళ్ళీ ఇక్కడ దీక్షలో కూర్చున్న మేమందరం సిద్ధంగా ఉంటాం. ఎవరు వచ్చినా రాకుండా మీ అందరికీ దళిత బంధు వచ్చే విధంగా, అంబేద్కర్ అభయహస్తం స్కీమ్ కింద వచ్చే విధంగా నూతన ప్రభుత్వంపై ఖచ్చితంగా ఒత్తిడి తీసుకొచ్చేది, మీకు బాసటగా నిలిచేది ఇదే దళిత బంధు కమిటీ, ఇదే ఐక్యవేదిక కమిటీ అని మీరు గుర్తుంచుకోవాలి. ఎవరైతే మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నటువంటి నాయకులను మీరు నమ్మద్దు. వాళ్ళు పబ్బం గడుపుకోవడానికి, వాళ్ళు రాజకీయ వ్యభిచారం చేయడానికి తప్ప వేరానికి పనికిరారు. నేను మీకు చెప్తున్నా, మీ తరపున పోరాడేది ఇదే దళిత బిడ్డలం. మీరు మా బిడ్డల గారి మీద కాపాడుకుంటాం. మీకు జరిగిన ప్రతి అన్యాయాన్ని ప్రశ్నిస్తాం. మీకు జరిగిన ప్రతి కార్యక్రమాన్ని ప్రభుత్వం మెడలు వంచనే తీసుకొచ్చి మీ కాళ్ళ దగ్గర పెట్టే విధంగా మేమందరం మీ అందరికీ తోడుంటామని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. జై.
కోయిల మహేష్ గారికి, రమేష్ గారికి, గట్టయ్య గారికి, ముఖ్యంగా మన ఏటూరు నాగారం మండల అధ్యక్షులు సునీల్ గారికి, మన దళితులందరికీ నా పాదాభివందనం అన్నా. ఎందుకంటే ఇంత తక్కువ కాదన్నా, మనము మీ దగ్గర ఒక నూట వంద నుంచి పైచిలుకు దళిత బంధు వచ్చింది.
మనము దళిత బంధు లిస్టులో సెలెక్ట్ అయ్యి గత ప్రభుత్వం సెలెక్ట్ చేసిన లిస్టును ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం, నూతనంగా వచ్చిన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి మన ప్రభుత్వము చెవికి సీమ కుట్టినట్టుగా, చెవికి ఎక్కనట్టుగా, సీమ కుట్టినట్టుగా కూడా ఇంతమంది ఆందోళన చేస్తూ ఉంటే జిల్లాల వ్యాప్తంగా, త్రూఅవుట్ స్టేటు, రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉంటే పట్టించుకున్నట్లుగా వ్యవహరిస్తున్నది. కాబట్టి ఈరోజు ఏటూరునాగారం మండల కేంద్రంలో ఉన్నటువంటి మండలంలో ఉన్నటువంటి లబ్ధిదారులందరూ కూడా వారి యొక్క నిరసన దీక్ష ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో కూర్చున్న అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ సెలెక్ట్ అయిన లబ్ధిదారులు వాళ్ళను నానా గోసలు పెట్టడం, మానసిక ఆందోళనకు గురి చేయటము, అందరూ కూడా పేదవాళ్ళే. ఎవరు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా దళితులనే వాళ్ళు సెలెక్ట్ అయిన వాళ్ళకు మేలు కోసం చేసినప్పుడు ఏ ప్రభుత్వం చేయాల్సిందే. ప్రభుత్వాలు ప్రభుత్వాల పార్టీల మధ్య వై వైరుధ్యాలు మా దళితుల మధ్య దళితుల మీద రుద్దుకుంటూ వాళ్ళను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క దళిత బంధుల సమస్యలను, దళిత బంధు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు వెంటనే గ్రౌండింగ్ చేసి.
ఇది సంకలు కొట్టుకోవడం కాదు. దళితులు అని అంటే, దళిత కుటుంబాలు అని అంటే ప్రతి ఒక్కరం దళితులు. ఆ దళితుల కోసం ఈ దళిత బంధు సాధన కమిటీ ఎంత దూరమైనా కానీ వెళ్తుందని ఖచ్చితంగా హెచ్చరిస్తున్నామన్న.
ఈ రోజు ఈ విషయం ఇట్లా జరిగిందని అంటే రేపు జరగబోయే జిల్లా జిల్లాల పేరు పేరున ప్రతి ఒక్క జిల్లాలో దళిత బంధు జిల్లా కమిటీలు పడ్డాయి. ఏడో తారీఖు పక్కన ఉన్న భూపాలపల్లి జిల్లాలో జిల్లా వ్యాప్తంగా నిరాహార దీక్ష చేపడుతున్నాం. దాంట్లో భాగంగా ఖచ్చితంగా రాష్ట్ర కమిటీ సుతా ఏర్పడుతుందన్న. ఆ రాష్ట్ర కమిటీకి ప్రతి ఒక్కరు రావాలి, వచ్చి మీ వాయిస్ని ఇవ్వాలి, మాకు మద్దతు తెలపాలని. మాకు సంఘాల పేర్లు లేవన్నా, మేము మేము పార్టీల పేర్లు కావన్నా, పార్టీలకు మేము శాంతియుతంగా పార్టీలకు అనుకూలంగా మేము ఏ మేము దళితులము, మమ్మల్ని ఒక్కసారి దళిత బంధు విషయంలో మమ్మల్ని ఖచ్చితంగా గుర్తించాలని.
గవర్నమెంట్కు మేము ఈరోజు కోరుకున్నది ఒకటే, అయ్యా గత ప్రభుత్వం మాపై ఎంతో దళితులు వెనుకబడ్డారు, వారికి వాళ్ళని ముందడుగు తీసుకుపోవాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు దళిత బంధు ప్రోగ్రాం పెడితే అందరూ సెలెక్ట్ లిస్ట్ కూడా అయిపోయింది. అమౌంట్ పడే సమయంలో ఎలక్షన్ కోడ్ రావడం వల్ల మా బడ్జెట్ని కలెక్టర్ గారి అకౌంట్లో ఉంచడం జరిగింది. ఎలక్షన్స్ అయిపోయాక మీ బడ్జెట్ మీకు ఇస్తామని చెప్పేసి అని చెప్పారు. మరి అదే బడ్జెట్ని ఈరోజు మేము ఎలక్షన్స్ అయిపోయినాయి కాబట్టి తక్షణమే దళిత బంధు లిస్టులు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళ అమౌంట్ వాళ్ళ అకౌంట్లో తక్షణమే విడుదల చేయాలని ఈరోజు గవర్నమెంట్ మీద, కలెక్టర్ గారి మీద శాంతియుతంగా ఈరోజు ఏటూరునాగారంలో నిరాదీక్ష చేస్తున్నాం. దీనికి మా యొక్క లబ్ధిదారులు అందరూ కూడా శాంతియుతంగా చేస్తారని తెలియజేస్తున్నాం.
ఇది ఇక్కడున్న పరిస్థితి. పూర్తిగా ములుగు జిల్లా వ్యాప్తంగా ఏడు ఏటూరునాగారం మండలంలో అయితే ఈ దళిత బంధు విషయమై ఆ దళితులంతా కూడా దళిత బిడ్డలంతా కూడా రస్తా రస్తాలకు దిగిన పరిస్థితి కనపడుతున్నాయి. ఏదైతే ఆ దొరల పాలన దొరల పాలనని తరిమి కొట్టి ఆ ఎవరైతే ప్రజలు ఆ congress కి పట్టం కట్టారని చెప్పేసి ఇటు ఆ congress శ్రేణులు అయితే ఇటు బహిరంగ సభల్లో కావచ్చు, లేక అసెంబ్లీలో కావచ్చు, పలుమార్లు ఈ విషయం గురించి చర్చిస్తున్న పరిస్థితి కనపడుతుంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆ దొరల పాలన పాలించాడు అని మాటని నింద మోసినోడేమో ఆ దళితుల కోసం కష్టపడ్డవాడు, దళితుల కోసం ఆ దళితుల శ్రమని గుర్తించి రాసినటువంటి బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాస్తే, అలాంటి ఎవరైతే ఇటు దొరల పాలనగా మాటపడ్డవాడు బిఆర్ అంబేద్కర్ గారిని దళితుల కష్టం కింద గుర్తించి ఆకాశం అంత విగ్రహంతో వారి యొక్క నినాదాన్ని దళిత బిడ్డగా నిలబెట్టిన పరిస్థితి కనపడుతున్నాయి. ప్రధానంగా చూసుకున్నట్లయితే నూతన ప్రభుత్వ వైఖరి ఎలా ఉందంటే ప్రజా పాలన అని చెప్పేసి ఆ ప్రజా పాలనలో కూడా కొన్ని వర్గాలుగా విభజించి పాలిస్తున్న పరిస్థితులు కనపడుతున్నాయి. ఇదే నేపథ్యంలో దీనిని వర్గపాలనగా విభజించి పాలిస్తున్న congress ప్రభుత్వంపై అక్కడక్కడ ఇప్పటికే వ్యతిరేకత అయితే మొదలైంది. ఈ వ్యతిరేకత నేపథ్యంలో ములుగు జిల్లా ఏటూరు నాగారం ఆ ఏటూరు నాగారం మండలంలో బస్టాండ్ ప్రాంగణంలో అయితే దళిత బిడ్డలంతా కూడా తమ గోడును విన్నవించుకునే పరిస్థితి అయితే కనబడుతున్నాయి. ప్రధానంగా వీళ్ళు చెబుతున్న మాట ఏంటంటే, ములుగు ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో చీమ చిటుకుమన్నా సరే సోషల్ మీడియాలో అలచల్ చేసేందుకు ప్రత్యక్షమవుతున్న వారు ఈ దళితుల గోడు గురించి ఎందుకు పట్టించుకోవట్లేదు ప్రజాప్రతినిధులు? ప్రజల చేత ఎంపిక పడ్డ నాయకులు కావచ్చు, పార్టీలో కావచ్చు, దళితుల ఓట్లు లేవా అని చెప్పేసి ఏడు నాగరం కావచ్చు, ములుగు జిల్లా వ్యాప్తంగా కూడా దళితులంతా కూడా మరి ఇవాళ రోజున ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న రోజులు అయితే కనపడుతున్నాయి. Cameraman L S, video journalist Bhargav, మీ.